ప్రజాసేవ చేసేందుకే పదవే ఉండాల్సిన అవసరం లేదని, పదవులు లేకుండా తాను అనునిత్యం ప్రజలతో ఉంటానని భావించిన గంగారం గ్రామ మాజీ సర్పంచ్ శేఖర్ రెడ్డి ప్రమాదాలు ఉన్న చెరువు అలుగు పారడంతో నీటి ప్రవాహానికి అడ్డంగా ఉన్న చెట్లను కాల్వను పునరుద్ధరణ చేసేందుకే తన ఔన్నత్యాన్ని, సేవ గుణాన్ని చాటుకున్నాడు. భారీ వర్షాలకు చెరువులు కుంటలు తెగుతున్న తరుణంలో తన డబ్బులు పోతే పోని, కానీ గ్రామాన్ని ఆపద నుంచి గట్టెక్కించాలని తలచాడు. బిజినపల్లి మండలం గంగారం గ్రామంలో శనివారం సాయంత్రం కురిసిన భారీ వర్షం గ్రామ చెరువులో నీటి మట్టం పెరగడంతో చెరువు కట్ట ఎప్పుడైనా తెగిపోతుందనే భయం గ్రామస్తులను ఆందోళనకు గురిచేసింది. ఊరి పంటలు, ఇల్లు, ఆస్తులు అన్నీ నీట మునిగే పరిస్థితి ఏర్పడుతుందని గ్రామ ప్రజలు భయాందోళన గురవుతుండగా ఆ సంక్షోభం సమయంలో గ్రామానికి చెందిన బీఆర్ఎస్ మాజీ సర్పంచ్ గుండ్లపల్లి శేఖర్ రెడ్డి ముందుకొచ్చాడు.
దాంట్లో కొట్టి కొట్టి అట్లా
మరి అలా కొట్టేసిన ఊడుగ పబ్బు అట్లే ఉంది అనా? కాదనా? అలా మనం కొట్టేసిన పబ్బు కూడా అట్లే ఉంది.